ఆంధ్రప్రదేశ్లో హైవే రోడ్లు శరవేగంగా నిర్మాణాలు జరగనున్నాయి కేంద్ర ప్రభుత్వంలో నితిన్ గడ్కరీ కేంద్ర రవాణా శాఖ మధ్యలో నితిన్ గడ్కరీ గారి ఆదేశాల మేరకు వచ్చే సెప్టెంబర్ అక్టోబర్ నాటికి పద్దెనిమిది హైవే రోడ్లు పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేశారు ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో పద్దెనిమిది హైవేలకి పనులు ప్రారంభం చేస్తున్నారు మనం విజయవాడ గుంటూరు మార్గంలో ఉన్న నేషనల్ హైవే చూస్తున్నాం ఇది మద్రాస్ జాతీయ రహదారి ఎన్హెచ్ అనమాట ఇది నేషనల్ హైవే ఈ విధంగా రాష్ట్రంలో పద్దెనిమిది హైవే రోడ్లని అభివృద్ధి చేస్తారు మన అమరావతిలో కూడా ఇలా చేయటం వల్ల మరింత ప్రయాణం సులభతరం అవుతుందని కూడా చెప్తున్నారు బెంగళూరు కడప విజయవాడ మూడు వందల నలభై నాలుగు కిలోమీటర్ల మేర ప్రాజెక్టు అదేవిధంగా ఎన్హెచ్ ఏడు వందల పదహారు నాలుగు లైన్ల రహదారి మల్లవరం రేణుకుంట మార్గ మధ్యంలో ముప్పై ఏడు కిలోమీటర్లు పుట్టపర్తి కోడూరి మధ్య నాలుగు లైన్ రహదారి ఓడరేవు చెలకలూరుపేట మధ్యలో నలభై ఏడు కిలోమీటర్ల రహదారి ఎన్హెచ్ మూడు వందల నలభై కర్నూలు ఆత్మకూరు మధ్య అరవై ఆరు కిలోమీటర్లు ఉంటుంది నాలుగు మీటర్ల నాలుగు వరుసల రహదారి మైదుకూరు బజ్వేల్ మధ్య నలభై ఏడు కిలోమీటర్లు ఉంటుంది కొత్తపల్లి కొత్తపల్లి గోరంట్ల మధ్య ఒక రహదారి తాడిపత్తి ముద్దనూరు మధ్య యాభై ఒక్క కిలోమీటర్ల మేర ఒక హైవే సోమయాజులపల్లి డోన్ మధ్య యాభై మూడు కిలోమీటర్లు ఒక రహదారి ఇలా దాదాపుగా జిల్లాకి ఒక్కొక్కటి చొప్పున ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా పద్దెనిమిది ఫ్లేఓవర్ల నిర్మాణం అంటే పద్దెనిమిది జాతీయ రహదారులు ఏర్పాటు చేస్తారు ఈ విధంగా కొన్ని నాలుగు లైన్లు కొన్ని ఆరు లైన్లు ఉండే విధంగా గతంలో రెండు లైన్లు ఉండ రాష్ట్ర రహదారులు ఉండే కదా వాటిని కూడా నాలుగు లైన్లుగా అభివృద్ధి చేస్తారు కేంద్ర ప్రభుత్వ అజమాయిషిలో ఈ హైవే రోడ్లన్నీ నిర్మాణం జరుగుతాయి అన్నమాట సోమయాజులపల్లె డోన్ అంటే కర్నూలు జిల్లా యాభై మూడు కిలోమీటర్లు కొత్తపల్లి గోరంట్ల మధ్య ఒక రహదారి తాడిపర్తి మొద్దునూరు మధ్య యాభై ఒక్క కిలోమీటర్లు ఇంకో రహదారి కర్నూలు కడప జమలమడక ఈ ప్రాంతంలో ఇరవై రెండు కిలోమీటర్ల మేర ఒక రహదారి ఈ విధంగా పన్నెండు మెగా జాతీయ ప్రాజెక్టులు ఆంధ్రప్రదేశ్కి మంజూరు పనులు ప్రారంభించారు ఇవి వచ్చే సెప్టెంబర్ నాటికి పూర్తి చేయాలని కూడా ఆదేశాలు జారీ చేశారు అదేవిధంగా ఎన్హెచ్ నూట అరవై ఏడు హైదరాబాద్ గుంటూరు కొండమూడి సత్యనపల్లి పేరేచర్ల మార్గంలో నాలుగు వరుస రహదారి కూడా అభివృద్ధి చేస్తున్నారు సత్యనపల్లి మేడికొండూరు బైపాస్ సత్తెనపల్లి మేడికొండూరు మధ్య బైపాస్ రోడ్లు వస్తాయి హైదరాబాద్ లైన్ ఇది ఈ విధంగా అన్ని రోడ్లని అభివృద్ధి చేస్తారు అన్ని జిల్లాలను కూడా కలుపుతారు గుంటూరు సిటీలో అయితే శంకరవిలాస్ బ్రిడ్జి తొంభై ఎనిమిది కోట్లతో ఈ బ్రిడ్జిని తాలూకా సెంటర్లో ఉంటుంది కదా శంకర విలాస్ బ్రిడ్జి దాన్ని అభివృద్ధి చేస్తారు అది కూడా వచ్చే సంవత్సరం నాటికి పూర్తి అవ్వాలని కూడా ఆదేశాలు జారీ చేశారు అదేవిధంగా తెలంగాణ కలవకుతు నుంచి ఆంధ్రప్రదేశ్ కర్నూలు నంజాల వరకు అరవై రెండు కిలోమీటర్ల మేర హైవే రోడ్డు ఆరు వందల కోట్లతో రెండు లైన్ల అభివృద్ధి చేస్తారు కడప జిల్లా వేంపల్లి చాగల్లు మధ్య డెబ్బై తొమ్మిది కిలోమీటర్లు పదమూడు వందల ఇరవై ఒక్క కోట్లతో ఈ ప్రాజెక్ట్ని అభివృద్ధి చేస్తారు ముద్దనూరు హిందూపురం కొత్తపల్లి తాండూరు పులివెందుల లైన్లు ఇది కూడా అభివృద్ధి చేస్తారు బద్వేలు నెల్లూరు నాలుగు వరుసల రహదారి నూట పది కిలోమీటర్ల మేర మూడు వేల ఏడు వందల ఇరవై మూడు కోట్ల ఖర్చుతో ఈ నిర్మాణాన్ని ప్రారంభించనున్నారు నెల్లూరు కృష్ణపట్నం పోర్టు ఐదు వందల పదహారు పెందుర్తి కోట విశాఖ ఇది ఒక రోడ్డు అదేవిధంగా సబ్బోవరం శిలానగర్ జంక్షన్ విశాఖపట్నం ఎన్హెచ్ ఐదు వందల పదహారు ఈ రోడ్లన్నీ కూడా వచ్చే ఏడాదికి పూర్తి చేయాలని చెబుతున్నారు అంటే రెండు వేల ఇరవై ఐదు నాటికి దాదాపుగా పూర్తి అవ్వాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది ఈ విధంగా రాష్ట్రంలో పద్దెనిమిది హైవే రోడ్లు కనెక్టివిటీ అనమాట ఈ రోడ్లన్నీ కనెక్టివిటీ జరిగినట్లయితే ప్రయాణం సులభతరం అవుతుంది మరింత అభివృద్ధి మార్గంలో పయనించేందుకు అవకాశం ఉందని కూడా చెబుతున్నారు ఇలాగే వెనుకొండ గుంటూరు హైవే వినుకొండ గుంటూరు నుంచి తొంభై కిలోమీటర్ల హైవే రోడ్డు నాలుగు వరుసలు విస్తరణ చేస్తారు దానికి రెండు వేల మూడు వందల అరవై కోట్లు కేటాయించారు ప్రతి జిల్లాకి ఒక్కొక్క హైవే కనిపిస్తుంది అన్నమాట మనకి బద్వేలు నెల్లూరు వరకు నూట ఎనిమిది కిలోమీటర్ల మేర నాలుగు వరుసల రహదారి హైవే నిర్మిస్తారు వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేలు నెల్లూరు మధ్య నూట ఎనిమిది కిలోమీటర్ల మేర నాలుగు వరుసల లైను నెల్లూరు నుంచి కృష్ణపట్నం వరకు ఇరవై నాలుగు కిలోమీటర్ల మేర నాలుగు వరుసల హైవే వెయ్యి నలభై కోట్ల రూపాయలు కేటాయించారు రాజమండ్రి గామన్ జంక్షన్లో రెండు కిలోమీటర్ల మేర ఫ్లైఓవర్ నిర్మాణానికి నూట యాభై కోట్లు కేటాయించారు విశాఖపట్నం జిల్లాలో సబ్బవరం షీలానగర్ పదమూడు కిలోమీటర్ల మేర నిర్మాణానికి తొమ్మిది వందల ఆరు కోట్లు కేటాయించారు విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డుకి పనులు జరుగుతున్నాయి చిన్నకాక నుంచి గొల్లపూడి వరకు హైవే రోడ్లు పనులు అమరావతి రాజధాని గుండా వెళ్ళే హైవే రోడ్ల పనులు కూడా వేగవంతంగా జరుగుతున్నాయి ఈ విధంగా రాష్ట్రం మొత్తం మీద హైవే రోడ్లకి మార్గదర్శం వచ్చిందని చెప్పవచ్చు చెన్నై కలకత్తా జాతీయ రహదారి కలుపుకునే విధంగా మహానాడు జంక్షన్ రామరపాడు రింగ్ మీదుగా నిడమానూరు వరకు హైవేపై నాలుగు వరుసల రహదారి వంతెన నిర్మాణానికి ప్రణాళిక సిద్ధం చేశారు తొమ్మిది కిలోమీటర్ల మేర ఇన్నోవేటివ్ సూపర్ స్ట్రక్చర్ డిజైన్లతో వంతెన నిర్మిస్తారన్నమాట విజయవాడలో దీనికి ఆరు వందల అరవై తొమ్మిది కోట్లు కేటాయించారు ఈ రోడ్లో ప్రస్తుతం ఉన్న డివైడర్లలో పిల్లర్లు వేసి నాలుగు వరుసల వంతెన నిర్మిస్తారు వచ్చే మార్చి నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు విజయవాడ మహానాడు జంక్షన్లో హైవే రోడ్లు పనులు ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాలను కలుపుకెళ్లే హైవే రోడ్లు మహారతదేశం వచ్చిందని చెప్పాలి కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి నిధులు కేటాయించి ఈ విధంగా అభివృద్ధి ప్రణాళిక ఏర్పాటు చేసింది డిపిఆర్ రూపకల్పన పూర్తయిన తర్వాత పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు ఏదైనా వచ్చే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి పనులు మొత్తం పూర్తి అవ్వాలని ఆదేశాలు జారీ చేశారు ఈ దిశగా టెండర్ల ప్రక్రియ పూర్తిగా వచ్చిందని చెప్తున్నారు వీటితో పాటు ఆంధ్రప్రదేశ్లో ఫ్లైఓవర్ల నిర్మాణం కూడా జరుగుతుందని చెప్తున్నారు అవి కూడా సంవత్సరం ఆఖరికల్లా పూర్తి అవ్వాలని చెప్తున్నారు గుంటూరు సిటీలో మిర్చియార్డు వంతెన పూర్తి అవ్వాలని విశాఖ ఎయిర్పోర్ట్ జంక్షన్లో పూర్తి అవ్వాలని ఎన్హెచ్ పదహారు గొల్లపూడి జంక్షన్ నెల్లూరు టీ జంక్షన్లో ఎన్హెచ్ పదహారు నాగురుపాడు చెన్నై కలకత్తా లైన్లో జంక్షన్ అదేవిధంగా రణస్థలం ఎన్హెచ్ నలభై నాలుగు వద్ద ప్లేఓవరు ఈ విధంగా పద్దెనిమిది ఫ్లైఓవర్లు కూడా పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేశారు అంటే ఇటు జాతీయ రహదారులు అటు ఫ్లైఓవర్లు మొత్తం పూర్తి చేసినట్లయితే ఆంధ్రప్రదేశ్ మరింత అభివృద్ధి చెందుతుందని చెప్పవచ్చు అమరావతి రాజధాని ఆంధ్రప్రదేశ్